25వ తారీఖు అలాగే 1వ తారీఖున అంజలి అలాగే కల్పన చనిపోవడం జరిగింది. అందరికీ తెలుసు. ఎందుకంటే ఈరోజు నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను, ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్-ఎమ్మెల్యే మరి గతంలో ఉన్నటువంటి వాళ్ళు ఏ విధంగా ఇక్కడికి పిల్లల్ని తీసుకొచ్చారు? వాళ్ళే ఇప్పుడు బాధ్యులు. ఈరోజు చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా అయ్యో ఇంత చిన్న బిల్డింగ్లో ఎలాగా 611 మంది పిల్లలు నుంచారు అన్నారు. ఇప్పుడు ఆ ఇద్దరు పిల్లలు చనిపోగా ఇప్పుడు ఇక్కడ 609 మంది ఉన్నారు. కనీసం ఏ మౌలిక సదుపాయాలు లేకుండా ఏ విధంగా ఇక్కడికి తీసుకొచ్చారనేసి మేము మా కూటమి నాయకులు అలాగే గిరిజన సంఘాలన్నీ కూడా ప్రశ్నించడం జరుగుతుంది. ఎందుకంటే ఆ రోజు రేగిడి నుండి పార్వతీపురం తరలించారు, పార్వతీపురం నుండి బలవంతంగా ఇక్కడికి తీసుకొచ్చారు. వాళ్ళని బలవంతంగా తీసుకొచ్చి ఈ ఇద్దరు పిల్లలు మరణాల కారణానికి కురుపాం నియోజకవర్గం ఎక్స్-ఎమ్మెల్యే గారే కారణం. ఎందుకంటే ఆ రోజు వాళ్ళు వద్దు అని మొత్తుకున్నా సరే ఆమె వినకుండా ఎవరు చెప్పినా పట్టించుకోకుండా అంటే వెంటనే ఇక్కడికి పిల్లల్ని తరలించారు. తరలించిన తర్వాత ఇక్కడ ఏ మౌలిక సదుపాయాలు లేవు, బాత్రూములు లేవు, ఏమీ ఫెసిలిటీస్ ఇక్కడ లేవు. ఒక పాఠశాలలో అన్నీ ఉన్న తర్వాతే పిల్లల్ని ఇక్కడ చేయాలి. కానీ ఏ మాత్రము ఏవి లేకుండా పిల్లల్ని ఇక్కడికి తీసుకొచ్చారు. ఈరోజు కూటమి ప్రభుత్వానిపై అంటే బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈరోజు చూసుకుంటే కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా దేనికి కూడా కట్టుబడే ఉంటుంది. కనీసం 2 సార్లు ఎమ్మెల్యే అయ్యారు ఆమె, 10 సంవత్సరాలు ఉన్నారు. ఈరోజు చూసుకుంటే ఇక్కడ రోడ్లు కూడా లేవు, కాలువ డ్రైనేజ్ లేవు, ఏమీ లేవు. ఆవిడ చేసిన తప్పిదానికి ఈ రోజు పిల్లలు చనిపోవడం జరిగింది. మళ్ళీ ఏమంటే ఇప్పుడు ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే మాట్లాడలేదని చెప్తారు. ఏం విడ్డూరమో ఏమో కానీ అంటే గతంలో పిల్లల్ని నేను తీసుకొచ్చానా ఇక్కడికి? చెప్పండి, మీరే సమాధానం చెప్పండి. ఎక్స్-ఎమ్మెల్యేగా మీరు ఆ రోజు మీరు ఏం మాటలు మాట్లాడారో అనేది అందరికీ తెలుసు. వాళ్ళు వద్దు ఇక్కడే ఉంటామన్నా బలవంతంగా ఈ చిన్న రూముల్లో తెచ్చారు. కనీసం 300 మంది పిల్లలు కూడా సరిపోదు ఈ ప్లేసు. కానీ ఈ రోజు చూసుకుంటే మొత్తము 611 మంది పిల్లల్ని ఇక్కడికి తీసుకొచ్చారు. అక్కడే ఉండడం, అక్కడే చదువుకోవడం, అన్నీ ఇక్కడే. అంటే ఏమనుకున్నారో ఏమో కానీ నాబార్డ్ నిధులు కూడా వాళ్ళు ఖర్చు పెట్టలేక, ఖర్చు పెట్టకపోయి నాబార్డ్ నిధులతో ఉన్నటువంటి బిల్డింగ్లు అలాగే ఉండిపోవడం జరిగింది. వాళ్ళు ప్రభుత్వమే ఇచ్చారని చెప్పారు, కరెక్టే. వాళ్ళు ప్రభుత్వం ఇచ్చినప్పుడు దాన్ని వినియోగించకుండా ఎందుకు వదిలిపెట్టారు ఆ బిల్డింగు? సమాధానం చెప్పాలి.
అంటే ఏవో రాజకీయం పరంగా మీరు చేస్తే మాత్రం బాగుండదు. అందుకే మరి ఏ విధంగా అయితే ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పారో ఒకసారి ఆలోచించుకోండి. మీకు 11 సీట్లకే పరిమితం చేశారు. అలాగే మొన్న స్థానిక సంస్థల్లో పులివెందుల్లో కూడా ఓడిపోయారు. ఇంకా మీకు బుద్ధి రావట్లేదంటే ఇంకా ఏమనాలో తెలియట్లేదు. అంటే రాజకీయం చేస్తారా మీరు? పిల్లలు శవాల మీద ఇచ్చేసి మీరు రాజకీయం చేస్తారా? దీనికి కారణం ఎవరు? మీరు కాదా? నిజంగా చెప్పండి. ఈరోజు చూసుకుంటే ఆ పిల్లలు చనిపోవడానికి ఈ పిల్లలు ఇంతమంది ఇక్కడ అనారోగ్యంతో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా అంటే కురుపాం నుండి పార్వతీపురం తీసుకెళ్లారు, పార్వతీపురం నుండి విజయనగరం తీసుకెళ్లారు, విజయనగరం నుండి వైజాగ్ తీసుకెళ్లారు. వైజాగ్ నుండి తీసుకెళ్ళినటువంటి పిల్లలందరూ కూడా అంటే కొంతమంది బాగానే ఉన్నారు, కొంతమంది కొద్దిగా ఇదయ్యారు. ఈరోజు చూసుకుంటే మీరు ఏం మాట్లాడతారు? రాజకీయం చేస్తారా మీరు పిల్లలకి ఇచ్చేసేసి? అంటే ఈరోజు మీరు ఏ విధంగా రాజకీయం చేయడానికి చూస్తున్నారంటే ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. నిజంగా కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంది కాబట్టి వెంటనే అందరికీ నిజంగా కలెక్టర్ గారు ఎంత తొందరగా స్పందించి ప్రతి ఒక్కరిని కూడా మళ్ళీ ఇబ్బంది కాకూడదని, మరి వాళ్ళు సీరియస్ కండిషన్లో అయిపోతారేమో, వీళ్ళు కూడా ఇబ్బంది అవుతుందని చెప్పేసి వెంట వెంటనే తీసుకెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అన్నీ పరిశీలించడం జరిగింది. ఇప్పుడు బాగా అందరికీ ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇది కూటమి ప్రభుత్వంకు ఉన్న ఘనత. కానీ మీరేం చేశారు? మీ ప్రలోభాల కోసం, మీ మెప్పు కోసం, అంటే ఇక్కడ ఉన్నటువంటి పీసీల కోసం మీరు కట్టకుండా విడిచిపెట్టారు. ఇది ఖచ్చితంగా. ఎందుకంటే ఈరోజు చూసుకుంటే నేను ఒకటే తెలియజేస్తున్నాను, ఆ పిల్లల చావుకు మాత్రము ఎక్స్ఎమ్మెల్యే గారే కారణము. ఎందుకంటే ఈరోజు ఇంత ఈ వాతావరణం అంతా బాగోలేదు, కానీ ఇక్కడ తీసుకొచ్చారు. మరి ఎక్కడ మౌలిక సదుపాయాలు చేశారు? మీరు 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, ఏం చేశారు? ఒక్కసారి సమాధానం చెప్పాలి. మీరు ప్రజలకి సమాధానం చెప్పాలి. ఈ రోజు మేము ఒకటే అడుగుతున్నాం, అంటే గిరిజనుల అమాయకులని మీరు ఇలా మాట్లాడతారా? మీరు ఇలా చేస్తారా? ఏ బిల్డింగ్లు ఉన్నాయన్నప్పుడు మీరు ఇక్కడ తెచ్చి పడేశారు పిల్లల్ని. ఒక్కసారి సమాధానం మీరు చెప్పాలి. ఈ రోజు చూస్తే ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని ఎంత నవ్వుతున్నారో ఒకసారి ఆలోచించుకోండి. అంటే ఈ రోజు ఆ పిల్లలు చనిపోతే మీకు ఇది అనిపిస్తుంది. ఇదే స్కూల్లో చదివిన పిల్లల్ని పాడు చేసేసినప్పుడు మీకేమైంది? వాళ్ళని కాపాడుకుంటూ మీరు వెళ్ళలేదా? మీ చిన్న మేరంగా ఆయనే రాంబాబా ఆయనే పాడు చేశాడు ఇద్దరు పిల్లల్ని. ఆ రోజు మీరు ఒక డిప్యూటీ సీఎం కాదా? మీరు గిరిజన శాఖలో లేరా? మీరు మా గిరిజన శాఖ మంత్రి గారికి అంటారు మీరు ఏంటి తెలీదు అని. ఏం తెలియకపోవడం కాదు, ఎందుకంటే మాకు ఒక సంస్కారం ఉంది, క్రమశిక్షణ ఉంది. మీకులాగా ఎలా పడితే అలాగ మాట్లాడే మాకు ఇది లేదు. కాబట్టి మేము ఎంత దినగా ఉంటే మా సహనాన్ని మీరు పరీక్షించి మీరు ఎలాగ పడితే అలా మాట్లాడుతున్నారు. సీఎం గారి మీద మాట్లాడతారు, మా మంత్రి గారి మీద మాట్లాడతారు, మా అచ్చెన్నాయుడు గారి మీద మాట్లాడుతున్నారు. సంజయ్ రాణి గారి కోసం ఏం మాట్లాడారు మీరు?
ఎన్ని ఉన్నాయో తెలియదు అంటారా? 199 గురుకులాలు ఉన్నాయి. మీరు గురుకులాలన్నీ తిరిగారా? మీరు 199 గురుకులాలన్నీ మీరు తిరిగారా? చెప్పండి సమాధానం. ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది అంటే మీరు మినిస్టర్గా ఉన్నప్పుడు ఏ సమస్య జరగలేదా? ఎవరు చనిపోలేదా? ఇలాంటి రాజకీయాలు మాత్రం మీరు మానుకోండి మీకు ఈ విధంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే మా సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ఎంత నిజంగా పిల్లల మీద చిత్తశుద్ధి ఉంది కాబట్టి వెంటనే వాళ్ళకి అందరికీ మెరుగైన వైద్యం అందించే విధంగా మేము చేస్తున్నాం, ఏ ఇబ్బందులు లేకుండా. అలాంటిది మీరు అయ్యో పాపం ఇలా ఇలా చనిపోరు అనుకోకుండా ఇలాగ చెయ్యండి, మాకు ఇంకా చెప్పండి, సలహాలు ఇవ్వండి, మీరు ఈ విధంగా చెయ్యండి, ఈ విధంగా మీరు పిల్లల్ని ఆదుకోండి అని చెప్పండి. అంతేగాని నోటికొచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఇక్కడ ఎవరు ఊరుకునేది లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు రాజకీయాలు చేయండి, కానీ ఇలాంటి స్వార్థ రాజకీయాలు చేయకండి. ఎవరో చనిపోయినప్పుడు, ఎవరికో ఏదో ఇదైనప్పుడు మాత్రం ఇలాంటి రాజకీయాలు చేయకండి. ప్రజలు మంచి కోసం చేయండి. మీకు ఆ ఒకటే మేము తెలియజేస్తున్నాము. ఇంకా ఏదైనా ఉంటే మాకు తెలియజేయండి. అంతేగాని ఇష్టాసారంగా మీ రాజకీయ లబ్ధి కోసము ఇష్టాసారంగా మాట్లాడేసి చేస్తే మాత్రం బాగుండదని చెప్పేసి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్ఎమ్మెల్యే గారికి, కురుపాం నియోజకవర్గ ఎక్స్ఎమ్మెల్యే గారికి నేను తెలియజేసుకుంటున్నాను.